మేమైతే ఈరోజైతే చవలి కమ్మలు మేము వేసుకునే రోజువారికి పార్టీ పోయి వేసుకునే దండలు అవన్నీ మీకు చూపించాలని ఈరోజైతే ముందుకు వస్తున్నా ఫ్రెండ్స్. నేను ఈ కొత్త వీడియోతో మీరైతే అందరు చూడాలి. ఆ వీడియో మీరు అందరూ పళ్ళు అయినాయా, టిఫిన్లు అయినాయా, ఛాయ్లు అయినాయా, లంచ్ మొత్తం అయిందో లేదో తెలియదు నాకైతే. మీరందరూ నా వీడియో మటు కంపల్సరీ చూడాలి. ఒక లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లు అయినా తప్పకుండా కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టుకుంటే మా అయితే ఇవన్నీ చూపిద్దామని వచ్చేసినాం ఫ్రెండ్స్. మేమైతే ఇవన్నీ మా కాడ ఉన్నాయే. సరే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాము. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఇది అయితే దండ. ఇది సుల్తాన్ బజార్లో కొనుక్కొచ్చుకున్న. ఇదైతే ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది బాగా పూసలు వచ్చినాయి, అన్ని మ్యాచింగ్, ఏ చీర మనకైనా అయితే మ్యాచింగ్ అయితే ఉంటుంది. చాలా బాగుంది ఇదైతే. ఇది తీసుకున్నాను. ఇదైతే కలర్ కలర్ ఉంది. ఇది కానీ ఏదన్నా డ్రెస్ దేని మీదకైనా వేసుకుంటే బాగుంటుందని అని చెప్పేసి ఇవన్నీ డబ్బా షేప్లో వచ్చినాయి ఫ్రెండ్స్. ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాను. ఇది కానీ నేను చార్మినార్ తెచ్చుకున్నాను. ఇదిగో ఇది కానీ ఫ్రెండ్స్, ఇది సీతాకోక చిలుకలు వచ్చినాయి, బాగుంది దండ. ఇది 5 వచ్చినాయి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. ఇది తెచ్చుకున్నాను అనమాట ఫ్రెండ్స్. ఇదైతే నేను హౌసింగ్ బోర్డు దగ్గర తెచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు కాదు, అప్పుడు టిక్ టాక్ ఉన్నప్పుడు తెచ్చుకున్నది ఇది అనమాట. ఇది కానీ నాకు చాలా అంటే చాలా అప్పట్లో వేసుకున్నప్పుడు చాలా బాగుందని అందరూ చెప్పారనమాట. ఇది చాలా అయితే అప్పుడు తెచ్చుకున్నాను, బాగుంది ఫ్రెండ్స్. ఇదిగా నాకు నచ్చింది. మీకు నచ్చినట్టుగా ఉంటే కామెంట్లో పెట్టండి. ఇదైతే మా తమ్ముడైతే ఇది నాకు ఒకటి ఇదైతే ఇచ్చాడనమాట. ఇది లక్ష్మీదేవత అనమాట. బిల్ల చూడు, లక్ష్మీదేవత ఉంది మధ్యలో సెంటర్లో. ఇక్కడ అంతా బాగుంది, రాళ్ళుగానే ఉన్నాయి అనమాట. ఇది వేసుకుంటే, ఇది ఒక్కటి వేసుకున్న చాలా ఫ్రెండ్స్, ఏదైనా ఫంక్షన్కి వెళ్తే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇదంట. ఇది ముత్యాలలాగా ఉంటుంది అనమాట. అంటే ఇది ఒరిజినల్ అయితే కాదు, ఇది చాలా అయితే బాగుంటుంది. ఇది వేసుకుంటే, ఇది ఒకటి వేసుకున్న బాగుంటుంది. చిన్నప్పుడు ఇట్లాంటి మా అమ్మమ్మ మెద్రాస్ నుంచి తెచ్చేది అనమాట ఇది. అప్పుడు కానీ చాలా చాలా బాగుండేది అనమాట, చాలా అందంగా ఉండేది అనమాట ఇది. అందుకని ఇష్టంగా మళ్ళీ తెచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇది నేను చార్మినార్లోనే తెచ్చుకునేది. ఇది కానీ సేమ్ అక్కడే తెచ్చుకున్న, చార్మినార్ దగ్గరే తెచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇదైతే చూడండి, ఇది ఒక్కసారి ఏమో వీడియోలో వేసుకున్నాను, ఇంక వేసుకోలేదు ఫ్రెండ్స్ నేనైతే. ఇట్లంతా పూసల కింద వచ్చే డిజైన్ వచ్చేసి బాగా ఉంటుంది, వేసుకుంటే బాగుంటుంది. దీని మీదకి ఇది ఇట్లా వచ్చిన మోడల్ కమ్మలు అనమాట దీని మీదకి. ఇదే ఫ్రెండ్స్, ఇది కానీ నేను అక్కడే తెచ్చుకున్నాను అనమాట. ఒక నిమిషం, ఇది కానీ అక్కడే తెచ్చుకున్నాను. ఇదంతా బాగానే ఉంది కానీ కొంచెం ఇది వేసుకోలేదు, అసలు వేసుకోలేదు. ఇది దాని మీదకి మ్యాచింగ్ కమ్మలు అనమాట ఇవి, అసలు వేసుకోలేదు ఫ్రెండ్స్. ఇది కానీ చార్మినార్ దగ్గరే తెచ్చుకున్నాను. మేము పోయినప్పుడల్లా ఏదో ఒకటి బయటకు పోతే తెచ్చుకుంటాం ఫ్రెండ్స్.
ఇదైతే మా కొడుకు, మా పెద్ద కొడుకు నాకైతే ఇదైతే గిఫ్ట్ తీసుకొచ్చాడు నాకు. నాకు చాలా అంటే చాలా నచ్చింది, కానీ అయితే నేనైతే పెట్టుకోలేదు. గిఫ్ట్ తీసుకొచ్చాడు. ఇదే మోడల్ అనమాట, ఈ డిజైన్. ఇదైతే నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇదైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఇది దీని వెనకైతే ఈ కమ్మలు అయితే వచ్చాయి, ఈ కమ్మలు అయితే వచ్చాయి. ఈ కమ్మలు అనమాట దాని వెనక్కి. ఇదైతే మెరూన్ కలర్ ఫ్రెండ్స్. ఇది ఏ చీర వెనకైనా మ్యాచింగ్ అవుతుంది. ఇది ఎవరైనా వేసుకోవచ్చు. ఇదైతే చాలా చాలా బాగుంది. ఇది నేను చాలా వీడియోలలో కానీ కొన్ని వీడియోలలో వేసుకున్నాను అనమాట. చాలా ఏ చీర మీదకైనా మ్యాచ్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ఇదైతే. ఇదైతే నేను ఇది కానీ బేగం బజార్లో తెచ్చిన ఫ్రెండ్స్. ఇదైతే ముత్యాలు, ఇది సేమ్ ముత్యాలు అనుకో, ఎన్నిసార్లు వేసుకున్నాం మన ఎండాకాలం అయితే ఒట్టి చెమట అయినా కానీ గుడి దగ్గర కానీ పోయేటప్పుడు వచ్చేటప్పుడు అవి మనం వీడియోలలో వేసుకున్నా కానీ చాలా అంటే చాలా ఇది కలరే పోనే పోవు, ఇవన్నీ అట్టనే ఉంది. మనం ఎట్ట తీసుకున్నాం అట్టే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే నేను మళ్ళీ ఎర్రగడ్డ నుంచి తెచ్చుకున్నాను ఒకటైతే సింపుల్గా అయితే. ఇది నల్లబూసల దండ అనమాట. ఇది సింపుల్గా ఎప్పుడైనా వేసుకుంటుంటాను వీడియోలలో కానీ. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇదైతే కనిపిస్తుందా? చెమటగానే వస్తుంది ఫ్రెండ్స్, ఏం చేయాలి? ఫ్యాన్ వేసుకుంటే మీకు సౌండ్ వస్తుందని అందుకని చెప్పేసి మా అల్లుడైతే కేకలు పెడుతున్నాడు ఫ్రెండ్స్, అవన్నీ ఏమనుకోవద్దు. ఇదిగో నెమలి నెమలి కన్ను అనమాట, కన్ను లెక్క వచ్చింది అనమాట. ఇది ఈ పంచలోకాల అని కమ్మలు ఫ్రెండ్స్. ఇవైతే ఒక్కసారి ఏమో రెండు వీడియోలు రీల్స్లలో అయితే పెట్టుకున్నాను, మళ్ళీ అయితే నేనైతే ఇంకేం పెట్టుకోలేదు ఫ్రెండ్స్. ఇదైతే ఇక్కడ నేను వేసుకున్నది కానీ బేగం బజార్లోనే తెచ్చుకున్నాను. ఇది కానీ ఇదే ఇది ఈ కమ్మలు కానీ సేమ్ దీని సెట్ అనమాట. కనిపిస్తుందా? కమ్మలు బేగం బజార్లో తెచ్చుకున్నాను. ఈ బుట్టలు అయితే అతనికి వచ్చింది కదే కదిలే. ఈ బుట్టలు అయితే మా తమ్ముడు తెచ్చిండు. 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు అవుతుంది, పెద్దమ్మ గుడికి పోయేటప్పుడు తెచ్చిండు ఫ్రెండ్స్. ఇది ఈ రెండు బుట్టలు పెద్దగా ఉంటాయి, ఇవి ఒకటి అయినా పెట్టుకున్నా చాలా బాగుంటాయి. ఇగో ఇవైతే మా పెద్ద అబ్బాయి తెచ్చిండు, 800 అంటే ఇవి పూర్వం మాల్లో. ఇంకా మాల్లో అంటే ఎక్కువ రేటే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే 800. ఇవి కానీ ఎర్రగడ్డ నుంచి తెచ్చాను ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఫస్ట్ ఫస్ట్ చూపిస్తున్నా, చాలా ఉన్నాయి చూపించేది. ఏమనుకోద్దు, ఏమన్నా ఉంటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, నచ్చినట్టుకుంటే ఎవరికైనా కానీ. ఫ్రెండ్స్ చూడండి, ఇగో ఇవి చాటెలుకలు ఉన్నాయి ఈ కమ్మలో. ఈ బుట్టలు కానీ చాలాసార్లు పెట్టుకున్నా. ఇగో ఇవైతే అక్కడ తెచ్చుకున్నా, ఎక్కడ మెరూన్ కలర్ వచ్చినాయి ఇవన్నీ పూసలు అయితే.
ఇక్కడ తెచ్చుకున్నా.
ఎక్కడంటే హౌసింగ్ బోర్డులో తెచ్చాను అనమాట. ఇవి ఒకప్పట్లో ఈ అబ్బా పెట్టుకున్నప్పుడు ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కానీ హౌసింగ్ బోర్డులోనే తెచ్చుకున్నా. పింక్ కలర్ చీర ఉన్నప్పుడు ప్లెయిన్ చీర దాని మీద తెచ్చుకునేది. ఇవి అయితే మా తమ్ముడు అయితే నాకు తెచ్చాడు. అంటే పలానా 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 దిక్కని తెచ్చుకున్నామని చెప్పాలి కదా ఫ్రెండ్స్, అందుకని చెప్తున్నాను. ఏమనుకోవద్దు, టైం అంతా వేస్ట్ అయిపోతుంది, ఏంది అనుకోవద్దు. చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ బుట్టలు అయితే మా తమ్ముడు అయితే పామూరులో తెచ్చాడు, ఆంధ్రాలో. ఈ అందరు చాలామంది అయితే బంగారు పే బంగారు పే అని చాలామంది అడిగారు. నేను చాలాసార్లు అయితే ఏ పెట్టుకున్నాను, నెల నెలలు పెట్టుకున్నా, వేడి నీళ్ళు పోసుకున్నా కానీ కలర్ అయితే పోలేదు ఫ్రెండ్స్. ఇవి అయితే మా పిన్ని ఇచ్చింది. ఏముంది, ఇది కుంకుమ అయితే అయింది, మా పిన్ని ఇచ్చింది. ఈ మా తమ్ముడు తెచ్చినాయి నెమలి. ఆ అమ్మాయి మా మరదలకు ఒక జత, నాకు ఒక జత తెచ్చారు. ఇది ముక్కుకి పోగు చెమటగానే వస్తుంది ఫ్రెండ్స్, ఫ్యాన్ వేసుకుంటే ఇబ్బంది కదా, అందుకనే సౌండ్ వస్తుందని ఈ లిబ్బం అయితే వాడతాను. అంటే ఇది బుక్ చేసుకుంది ఇది. ఈ మూడు బార్ పర్స్ అయితే నా సేమ్ సేమ్ కలర్స్ బాగుంది, నచ్చినాయి నాకు అయితే. ఇది వేసుకున్నాక క్లీన్ చేసుకునేది, గోర్లకి క్లీన్ చేసేది ఇది. నా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నది సరుకు చూడండి ఫ్రెండ్స్, చీకటికున్నట్టుకుంది, ఏమనుకోద్దు ఫ్రెండ్స్. చూడండి, ఏ నుంచి మొదలు పెడదాం. ఈ ఇంకోటి నా ఇదిగో ఇదిగో నా కాడ ఉండేసమంటుంది సేమ్ ఇక్కడ ఉంది కదా, మళ్ళీ అది ఇది అనుకుంటారేమో చూడండి. అది ఇది అని ఏమనుకోవద్దు, రెండు ఉన్నాయి సరేనా. మరదల్ది, మరదల సరుకు ఇది అనమాట. ఇదంతా మా మరదల్ది. పాపం రారా అంటే పాపం వచ్చింది. ఆయన పని ఉన్నా కానీ చాలా పని ఉందని వదిన అంటే రామి అంటే వచ్చింది పాపం, చూపిద్దాం రా అంటే. ఇది కానీ తమ్ముడు ఎక్కడ తెచ్చిండు, ఎక్కడ తెచ్చిండు? హౌసింగ్ బోర్డా? హౌసింగ్ బోర్డులో తెచ్చిండే. ఓ అంటే నేను తెచ్చుకున్నాను కానీ హౌసింగ్ బోర్డు దగ్గరే తెచ్చిండంట మా తమ్ముడు. చూడండి ఫ్రెండ్స్, దీనికి ఇవి మ్యాచింగ్ కమ్మలు బాగున్నాయా? అంటే చీరలు మీకు ఏ చీర మీద కట్టుకున్నా బాగుంటాయి అనమాట, మ్యాచింగ్ అనమాట. ఇవి అదే
ఉన్నది.
ఇది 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 ఇదిగా ఫ్రెండ్స్, ఇదిగో మోడల్ చూడండి ఎంత బాగుందో,
కమ్మలు.
కనిపిస్తుందా? ఎటు చారు కనిపిస్తుందా మోడల్? ఇట్లా పెట్టేసుకుంటే అంతే, కొంచెం కుతుకులా ఉండాలి అంతే.
కుతికిలా ఉంటే కతకం కరుచుకుంటుంది. ఇదిగో చూడండి ఇయర్ రింగులు కానీ ఎంత బాగుంది, ఎంత ముద్దుగా ఉండయో. అంటే బరువుగా లేవు, చాలా అలకాగా ఉందన్నమాట. ఇది చాలా చాలా బాగున్నాయి ఇవి. మా మరదలు పెట్టుకుంటే ఒకప్పట్లో భలే ఉండేది, జుట్టు గిట్టు అంతా బాగుండేది కదా, చాలా బాగుండేది.
అవి రాదు.
ఇదిగో ఆ అమ్మాయి పెళ్ళైన కొత్తలో కొనుక్కుంది చార్మినార్లో. దీనికి కమ్మలేమే, కమ్మలు పెట్టుకుని వేసుకుంటే సూపర్ సూపర్గా ఉండేది.
రెండు జిడ్డులు ఒకటి కాదు, రెండు రెండు కమ్మలు.
ఇట్లా ఇట్లా బాగుండేది. రెండు కమ్మలు ఇవి, రెండు జతల కమ్మలు. ఇది ఒకటి చిన్నదొకటి, ఇది పెద్దదొకటి, చిన్నదొకటి పెద్దదొకటి. ఇది ఈ మోడల్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ కానీ భలే ఉండేది, సెట్ అయితే ఇవి భలే ఉండేది ఇవి అయితే మోడల్ కానీ. అంత డిజైన్ బంగారు పూత పోసినట్టే ఉంది అయితే, రాళ్ళు గీళ్ళంతా డిజైన్ బాగుంది ఫ్రెండ్స్. వేసుకున్నా కానీ ఒకటంటే ఒకటి ఇక్కడ వేసుకోవాలి, ఒకటి పైకి పోతుంది అనమాట. బాగుండేది ఇది కానీ బాగున్నాయి. ఇది మటుకు ఏమి పెళ్ళికి తెచ్చిండ్రంట పాపం, పెళ్ళికి వేసుకున్నది ఏమి ఇదండ ఇట్లా వేసుకుంది, ఇట్లా మోడల్గా ఉన్నది. అప్పుడు బాగుంది, ఇప్పుడు కానీ బాగానే ఉంటుంది. జుట్టు లేదని అంతే పాపం, ఏం లేదు, బాగుంటుంది ఏమి. ఇగో సుష్మా కనపడుతుందా చూడు ఫ్రెండ్స్. ఇక్కడ
సేమ్ నీలాంటిది.
లక్ష్మీదేవత చూడు మధ్యలో సెంటర్లో ఉందంతా పూత పోసి. ఇక్కడైతే ఈ మనకి రాళ్ళు వచ్చేసి 5 బిళ్ళలు ఇచ్చారనమాట. ఈ మోడల్ సేమ్ ఇక్కడ నేను వేసుకున్న మోడల్ అనమాట. ఇవి సేమ్ కమ్మలు కానీ ఇవే ఇక్కడ కానీ ఇది ఒక మోడల్ అనమాట. ఇది కానీ బేగం బజార్లో తెచ్చింది ఫ్రెండ్స్ ఇది. ఇదిగో ఇది కానీ బేగం బజార్లో తెచ్చిండు తమ్ముడు. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఎక్కువ కాసులు వచ్చేసినాయి.
కమ్మలు దండ.
కనపడుతుందా? కనపడుతుందా? ఎలా పెట్టుకున్నా కానీ చాలా చాలా బాగుండేది. పెట్టుకున్నా కానీ చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏమైనా నచ్చినట్టు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కానీ నాకైతే చెమటలు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదిగో దాంది ఇది ఒకటైతే నేను తీసుకున్నాను, కనపడుతుంది ఇది. ఇది ఒకటైతే నేను తీసుకున్నాను, దాంది ఇది అనమాట. సెట్, ఇది సెట్టు మా మరదలది. ఇది లక్ష్మీదేవత వచ్చిందనమాట. ఇది కానీ అంతా చాలా అంటే చాలా బాగుంది. లక్ష్మీదేవత వచ్చింది, బయట నీడ పడుతుంది. లక్ష్మీదేవత వచ్చిందనమాట. ఇది ఫ్రెండ్స్, ఈ దండ లక్ష్మీదేవత వచ్చింది. ఇదైతే నక్లీస్ కుతికి పెట్టుకునేది హారం. బాగుందా? లక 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 లక.
బాగుంది ఫ్రెండ్, చూసి కామెంట్ పెట్టండి. మనం ఇంకోటి పావడ బిళ్ళ కూడా పెట్టుకుందాము. ఏదివే ఇది పావడ బిళ్ళ? ఇదిగో, ఇదిగో ఇది పావడ బిళ్ళ. చూడండి ఫ్రెండ్స్, ఏడా ఇదిగో ఇదిగో ఇట్లా పెట్టేసుకుంటే చాలా చాలా బాగుంటుంది తెలిసిన. చంద్రముఖి ఏమనుకుంటున్నావు, చంద్రముఖి లోక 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 ఊగాలన్నమాట. ఒకరోజు ఎన్ని పెట్టుకొని నేనైతే వీడియో తీయాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎంత వీడియో తీయాలనుకుంటున్నాను నేను చూడండి. ఇది ఏంటి చెప్పు? ఈ రెక్క కడియాలు ఇవి కానీ తెలుసా, గుర్తుందా ఎలా పెట్టుకుంటారు రెక్క కడియాలు? అవి అనమాట. ఇవి రెండు, ఒకటి కాదు మళ్ళీ రెండు రెండు రెక్క కడియాలు. ఇగో దుద్దులు చెవులు పెట్టుకున్నా, నా దుద్దులు నీకు, ఇగో తీసుకో. ఈ దుద్దులు అనమాట, చెవుల కమ్మలు ఇవి ఇంతంతి. ఎందుకంటే ఇక్కడైతే మనము పెట్టుకుంటాము, ఊరి దగ్గర అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఏడుస్తూ ఉంటారు కదా, ఇంత పెద్దవి పెట్టుకున్నామని అయ్యే వీగా ఉన్నాయని చెప్పేసి. ఇక్కడైతే సెట్ అవుతాయి, ఇక్కడ అక్కడ ఫంక్షన్ పోయినా మేము పెట్టుకుంటాం ఇవి అనమాట. కమ్మలు ఇవి, మాటీలు ఇవి. ఇగో బిళ్ళలు, జడ బిళ్ళలు ఎలా పెట్టుకోవాలి జడకి అన్నిటికీ. అయ్యా ఇదో అవి నవ్వుతుంది మా మరదలు ఏమి పెట్టుకుంటుంటే. ఈ జడకు పెట్టుకునే బిళ్ళలు అనమాట. జడ సవరం పెట్టుకొని ఇలా జడకు పెట్టుకుని వరుస పెట్టుకుని పూల జడ వేసుకుంటే బాగుంటుంది. ఆ బిళ్ళలు అనమాట ఇవి. ఈ 8 వచ్చినాయి, ఇక ఇవన్నీ అయ్యాయి 8, ఈ 8 వచ్చినాయి అనమాట. ఇది మా మనది సైన్. ఇదిగో ఏం పెళ్ళిది మర్చిపోయినా ఫ్రెండ్స్. ఇగో పావడ బిళ్ళ, పావడ బిళ్ళ మా యమునాది ఇది. అప్పుడు బాగా పెట్టుకునేది అయింది, మంచిగా ఉంటుంది చూడు ఎంత అందంగా ఉంది ఇప్పుడే బాగుంది పావడ బిళ్ళ ఇది. అసలు ఇగో ఫ్రెండ్స్ ఇవి పెట్టుకుంటే ఏమి ఇంకా సూపర్గా ఉంటుంది తెలిసిన. ఇగో 800 ఇవి బేగం బజార్లో ఈ బుట్టలు. అసలు నాకు ఈ బల్లి నచ్చిన 800 తెలిసిన. ఎంత అంటే అంత బాగున్నాయి అసలు, కలర్ కానీ పోలే అవి ఎన్నిసార్లు పెట్టుకున్నా కానీ. ఆడ ఉంటాయి కానీ బాగానే ఉంటాయి బేగం బజార్లో, కానీ అయితే ఎక్కువ రేటు. సైజు అంతా ఉంది. కమ్మలు ఇవి అనమాట.
ఇంట్లో టైం పెట్టుకుంది 7 సంవత్సరాలు చెప్పారు. లాస్ట్కి ఆయన దగ్గర ముక్క పెట్టు రాండి అయితే వడ్డానం కానీ పెట్టుకుందాం. లాస్ట్ ఇదే కదా పెట్టుకునేది, అన్నీ పెట్టు అయితే సూపర్ ఫ్రెండ్స్. ఇదైతే ఇది ఏమికైతే కుదిరిద్ది అయితే తాడు నేను పెట్టేసుకుని నేను అయితే నచ్చింది నాకు. ఇదిగో లక్ష్మి బాగుంది, చాలా బాగుంది. బాగుంది నాకు కానీ ఇటు పెట్టేసుకుంటా కానీ కొంచెం సరి అయితే నా ఉండాలి. ఇవన్నీ మాకు ఆయన కట్టుకునే పెట్టుకునేకి ఈ మతం ఇచ్చాడు. ఇక చవ కలర్లో ఉంది, అంత బ్లాక్ పెట్టుకునే ఇవి అనమాట. ఇవి సేమ్ ఇవి. మా వీడియో నచ్చినట్టు ఉంటే ఈ కుప్పలన్నీ చూసి ఎన్ని కామెంట్ చేసి ఒక్కొక్క ఫ్రెండ్స్ ఇంకొకటి మేము వచ్చా హారతి పట్టిన ఫ్రెండ్స్.